ప్రమాణం చేస్తున్నాను శ్రీమతి యశస్విని మామిడాల గారు మామిడాల యశస్విని అనే నేను శాసనసభ సభ్యురాలిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విధేయత చూపుతానని భారతదేశ సార్వభౌమాధికారాన్ని సమగ్రతను కాపాడుతానని నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను తెలంగాణ శాసనసభ సభ్యురాలినైన మామిడాల యశస్వినియా అనే నేను సభ సభ నియమాలకు కట్టుబడి ఉంటానని వాటిని అనుసరిస్తానని సభ మర్యాదలను పాటిస్తానని సం సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం శ్రీ ఆది శ్రీనివాస్ గారు